అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఐఆర్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి విషయాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రస్తుతం ఆర్థిక పరిస్థితుల్లో ఏపీ ఉద్యోగ పెన్షన్లకి, ఉపాధ్యాయులకి 8% ఐఆర్ ప్రకటించనున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయండి. అయితే ఇది అధికారికంగా ప్రభుత్వం నుండి వెలువడించిన విషయం లేదా అనే విషయాన్ని అయితే ఇప్పుడు తెలుసుకుందాం. 8% ఐఆర్కు సంబంధించి ప్రభుత్వం పెండింగ్లో ఉన్న పీఆర్సీ అమలు దిశగా అయితే కదులుతుందా? ఐఆర్ అమలుతో ఎంత అదనపు మొత్తం జీతాల్లో చేరే అవకాశం ఉంది? ఉద్యోగ సంఘాల డిమాండ్స్, ప్రభుత్వం స్పందన ఏంటని అయితే తెలుసుకుందామండి. ముఖ్యంగా ఐఆర్ అంటే కొత్త పీఆర్సీ అమలుకు ముందుగా ప్రభుత్వం ప్రకటించే తాత్కాలిక ఊరటండి. ఇది ఉద్యోగుల ఆదాయంపై తక్షణ ప్రభావాన్ని అయితే చూపుతుంది. ప్రస్తుతం 8% ఐఆర్పై అధికారిక ప్రకటన లేనప్పటికీ ఉద్యోగ సంఘాలు త్వరలోనే ప్రభుత్వం నుంచి స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉందని అయితే చెబుతున్నారండి. ఇక ఇప్పటి వరకు ఏపీ ప్రభుత్వం 8% ఐఆర్పై అధికారిక ప్రకటన అయితే చేయలేదండి. పీఆర్సీ కమిషన్ నివేదిక ఆధారంగా ఐఆర్పై స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఉద్యోగ సంఘాలు 29% ఐఆర్ డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం 8% వరకు కూడా 5 నుంచి 8% వరకు ఆలోచనలో ఉందని అయితే సిఎస్ గారి భేటీలో అయితే తెలిసిందండి. ఈ నిర్ణయం సీఎం చంద్రబాబు సమీక్ష తర్వాత అయితే ఖరారయ్యే అవకాశం అయితే ఉంది. ఇక 8% ఐఆర్ వల్ల ఉద్యోగులకు కలిగే లాభం ఒకసారి గమనించినట్లయితే బేసిక్ 25,000 కనుక వచ్చినట్లయితే 8%తో 2,000 రూపాయలు అయితే ప్రతి నెల కూడా జమ అవుతుందండి. ఇక 35,000 బేసిక్ పే వచ్చేవారికి 22,800, 45,000 బేసిక్ వచ్చేవారికి 3,600, 55,000 బేసిక్ వచ్చేవారికి 4,400 అయితే ప్రతి నెల కూడా రావటం జరుగుతుంది. ఇక పెన్షనర్లకు కూడా ఇదే విధంగా లాభం అయితే ఉంటుందండి. అయితే డిఏడిఆర్ లెక్కింపు ప్రకారం మరింత వివరాలు వెలువడాల్సి అయితే ఉంటుంది. ఇక 8% వల్ల ఉద్యోగులకు కలిగే లాభం ఉద్యోగుల ప్రస్తుత ప్రాథమిక వేతనం ప్రకారం ఐఆర్ అయితే ఈ విధంగా అయితే ఉండొచ్చండి. ఇక ఉద్యోగ సంఘాలు గమనించినట్లయితే ఉద్యోగ సంఘాల డిమాండ్లు పెండింగ్లో ఉన్న పిఆర్సీని తక్షణమే అమలు చేయాలి, కనీసం 12% ఐఆర్ ప్రకటించాలి, 1/7/2023 నుండి వర్తింపజేయాలి. ఇక ప్రభుత్వం స్పందన వచ్చినట్లయితే ఐఆర్పై ఆర్థిక శాఖ అధ్యయనం చేస్తుంది. ప్రస్తుతం ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని తుది నిర్ణయం తీసుకుంటారు. ఇక ఉద్యోగ సంఘాలతో చర్చల తర్వాత ఐఆర్ స్థాయిపై అయితే స్పష్టత వస్తుందని అయితే ఈ విధంగా అయితే చెబుతూ ఉన్నారండి. ఇక 8% ఐఆర్ వాస్తవమా అని అయితే గమనించినట్లయితే ప్రభుత్వం ఉత్తర్వులు అయితే అధికారికంగా లేనప్పటికీ కూడా లేవు, కానీ ఉద్యోగ సంఘాలు 12%, ప్రభుత్వం 8% అయితే అంటూ ఉన్నారండి. పీఆర్సీ నివేదిక తర్వాత తుది నిర్ణయం వెలువడే అవకాశం అయితే ఉంటుంది. మొత్తానికైతే ఎప్పుడు అమలు అవుతుందని గమనించినట్లయితే ప్రభుత్వం త్వరలోనే ఐఆర్పై స్పష్టత అయితే ఇవ్వనుంది. ప్రస్తుత ఆర్థిక పరిస్థితిని బట్టి నిర్ణయం వచ్చే అవకాశం అయితే ఉందండి. ఉద్యోగ సంఘాలతో మరోసారి చర్చించిన తర్వాత ఈ ఐఆర్పై అయితే క్లారిటీ వస్తుంది. ఇక చివరిగా 8% ఐఆర్ నిజమేనా? ఇంకా అధికారికంగా స్పష్టత లేదు. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్లకు ఎలాంటి అపోహలకు గురి కాకుండా ప్రభుత్వ అధికారిక ప్రకటన కోసం అయితే వేచి చూడాల్సిందండి. అధికారికంగా సమాచారం రాగానే వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.